సూళ్లూరుపేట నియోజకవర్గం తడమండలం భీములవారిపాలెం వద్ద ఏపీ టూరిజం ఏర్పాటు చేసిన పులికాట్ లేక్ వ్యూ రిసార్టును ఆదివారం సాయంత్రం మంత్రి ఆర్కే రోజా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. యువతకు ఉపాధి, ప్రజలకు ఆనందం, ప్రభుత్వానికి ఆదాయం చేకూర్చే సంస్థ ఏపీ టూరిజం అని అన్నారు. దేశంలోనే టూరిజంలో మన రాష్ట్రం మూడో స్థానంలో ఉన్నట్లు వెల్లడించారు. అలాగే పులివెందులలో 23 కోట్లతో 4 స్టార్ హోటల్స్ ను ప్రారంభించడానికి సిద్ధంగా ఉన్నట్లు రోజా తెలిపారు. అనంతరం రాజకీయాల గురించి మాట్లాడారు. నగిరి నియోజకవర్గం తన పుట్టినిల్లు అని, జీవితాంతం నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేస్తానన్నారు. 2024 ఎన్నికల్లో నగరి నుంచే పోటీ చేస్తున్నట్లు స్పష్టం చేశారు. జగనన్న ఇచ్చినా ఇవ్వకపోయినా జగనన్నకు తోడుగా ఉంటానన్నారు. ఈ రాష్ట్రంలో పచ్చ ఛానళ్లకు నా మీదే టార్గెట్ అని ధ్వజమెత్తారు. చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ ముగ్గురు కూడా డూడు బసవన్నలలాగా వచ్చారు, అలాగే వెళతారని ఎద్దేవా చేశారు. పొత్తులపై స్పష్టత లేక కొట్టుకుంటున్నారంటూ పేర్కొన్నారు. ఉన్న చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ కోసాలు కదిలే రోజులు దగ్గరకు వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ నుండి ఒక్క షర్మిల కాదు కదా, ఎవరు వచ్చి ప్రచారం చేసినా ఆఫ్టర్ ఎలక్షన్స్ జీరోస్ అవడం ఖాయమన్నారు. సింహం సింగిల్గానే వస్తుందని, డూడు బసవన్నలకు ప్రజలు త్వరలోనే తగిన బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా మంత్రి రోజా పేర్కొన్నారు.
సూళ్లూరుపేట నియోజకవర్గంలో బీవీపాలెంలో lake view Pulicat lake view resort ఈరోజు నా చేతుల మీదుగా ఓపెన్ అవ్వటం నా సంతోషంగా ఉంది. ఒక టూరిజం మినిస్టర్గా ఇంత చక్కటి ప్లేస్ని ఈరోజు O&M ద్వారా ప్రైవేటు భాగస్వామితో చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. పర్యాటకులందరూ కూడా ఫ్యామిలీతో ఇక్కడికి వచ్చి తమ పిల్లలు ఆడుకోవడానికి మంచి ప్లే ఏరియాతో పాటు చక్కటి రూమ్స్, చక్కటి ఫుడ్తో వారందరినీ కూడా అలరించేందుకు ఈ యాజమాన్యం చాలా సిద్ధంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. 2019 నుండి ఇప్పటి వరకు 40 టూరిజం యూనిట్లని ఏ విధంగా అయితే ప్రైవేటు భాగస్వామ్యంతో అందంగా తీర్చిదిద్దామో దానివల్ల టూరిజానికి చాలా లాభాలు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా మీరు చూస్తే 2024 PPP పద్ధతిలో నూతన టూరిజం పాలసీలో మీరు చూస్తే ఒబెరాయ్ హోటల్స్ని జగన్మోహన్ రెడ్డి గారు కడపలో మరి ఓపెన్ చేయటం మీరు చూశారు. సో 4-5 ప్లేస్లో ఒబెరాయ్ వాళ్ళు కన్స్ట్రక్ట్ చేయటమే కాకుండా ఈరోజు మైఫేర్, హయాత్, అలాగే నోవోటల్ వంటి టాప్ క్లాస్ బ్రాండ్ హోటల్స్కి కూడా స్థలాలు కేటాయించాం. వాళ్ళు కూడా వర్క్ స్టార్ట్ చేయబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక పులివెందుల్లో కూడా 23 కోట్లతో 4 స్టార్ హోటల్స్ కూడా నిర్మించడం జరుగుతుంది. అంతేకాకుండా మీరు చూస్తే ఈరోజు టూరిజంలో దేశంలోనే థర్డ్ ప్లేస్లో మన ఆంధ్రప్రదేశ్ ఉండటం మనం అందరం కూడా గర్వించాల్సిన విషయం. ఎందుకంటే మనకున్నన్ని టూరిజం ప్రాంతాలు వేరే రాష్ట్రానికి కూడా లేదు. అవి దేవాలయాలు కానీ, ప్రకృతి అందాలతో కూడిన సముద్రాలు కానీ, లోయలు కానీ, అలాగే ఫారెస్ట్ ఏరియాలు కానీ, అలాగే మన రెస్టారెంట్స్, టూరిజం స్పాట్స్లో చాలా ముఖ్యమైన ప్లే చేస్తున్నాయి. ఈరోజు ఈ ఆతిథ్య రంగంలో మరి పర్యాటకుల్ని మనం ఎంత అలరిస్తున్నాం, ఎంత అభిమానంగా కుటుంబ సభ్యులుగా వాళ్ళందరినీ కూడా టేక్ కేర్ చేస్తున్నామో దానికోసమే ఈరోజు మనం థర్డ్ ప్లేస్లో ఉన్నామని కూడా గర్వంగా చెప్పగలను. అండ్ నేనైతే చెప్పేది ఒకటే, ఎప్పుడూ కూడా పర్యాటకులకి ఆనందాన్ని, యువతకి ఉద్యోగాన్ని, అలాగే ప్రభుత్వానికి ఆదాయాన్ని ఇచ్చే రంగం పర్యాటక రంగం. సో ఈరోజు ఆ డిపార్ట్మెంటు మంత్రిగా మరి అన్ని ప్రాంతాలని కూడా అభివృద్ధి చేస్తూ ప్రజలందరూ కూడా వచ్చి ఎంజాయ్ చేసే విధంగా ముందుకు వెళ్తున్నాం. అండ్ కోవిడ్ తర్వాత ప్రజలందరూ కూడా ఈరోజు ఎక్కువగా స్పెండ్ చేస్తూ తమ కుటుంబ సభ్యులతో వివిధ టూరిజం స్పాట్స్కి వెళ్ళటానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కాబట్టే ఎప్పటికప్పుడు మరి ఆ ప్రాంతాల్లో మరి ఉన్న పాత హోటల్స్ అన్నీ కూడా ఏవైతే టూరిజం వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయో అవన్నీ కూడా రెనోవేట్ చేసి వాటిని ముందుకు తీసుకొస్తున్నామన్న సంగతి కూడా తెలియజేసుకుంటున్నాం. అనుకున్న ప్రజలు అన్యాయం కాకూడదని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆశయాలకు అనుగుణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఈరోజు ఎన్ని తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెట్టినా ఏ రోజు మొక్కు అని ధైర్యంతో, చెరగని చిరునవ్వుతో ప్రజల మొహాల్లో చిరునవ్వు చూడాలని ఈ రోజుటి వరకు ఎవరికి తల వంచకుండా రాజకీయం చేసిన నాయకుడు జగనన్న. కానీ పక్క రాష్ట్రాల్లో పార్టీలు పెట్టి, ఈ రాష్ట్రంలో కొంతమంది పార్టీలు పెట్టి ఎన్నికల్లో కంటెస్ట్ చేయకుండానే వాళ్ళకు వీళ్ళకి ఓట్లేయమని పార్టీలను విలాన్నం చేసి మళ్ళీ ఈరోజు ప్రచారాలకు వచ్చే వాళ్ళని డూడు బసవన్నలు అంటారు. ఇది ప్రజలు గమనిస్తున్నారు. సో వాళ్ళకి క్లారిటీ ఉంది, కానీ వచ్చే ప్రతిపక్షాలకే క్లారిటీ లేదు. ఫేక్ న్యూస్ అండి. ఈరోజు నగిరి నియోజకవర్గం రాజకీయంగా నా పుట్టినిల్లు. నన్ను 2 సార్లు ఆశీర్వదించి ఎమ్మెల్యేను చేయటం కాకుండా ఈరోజు జగనన్న ఆశీస్సులతో మరి మంత్రిని అయ్యే అవకాశం ఇచ్చింది నాకు నగిరి నియోజకవర్గం. కాబట్టి జీవితాంతం నగిరి నియోజకవర్గానికి సేవ చేయాలి, చేస్తూ ఉంటాను. మరి రాబోయే 2024లో కూడా నగిరి నుంచే పోటీ చేసి హ్యాట్రిక్ కొడతానని కూడా గట్టిగా చెప్పగలను. ఎందుకంటే ఈరోజు మీకు తెలుసు, ఈ రాష్ట్రంలో అందరి ఎమ్మెల్యేల కన్నా నా మీదే టార్గెట్ పచ్చ ఛానల్స్కి. మొదట్లో ఏమో సీట్ లేదన్నారు, తర్వాత ఏమో సీటు మారుస్తారన్నారు, తర్వాత ఏమో ఎంపీగా ఇంకో రాష్ట్రంలో అంటున్నారు. అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద పచ్చ ఛానళ్ళు చిమ్మే విషయాన్ని ఎప్పటికప్పుడు అడ్డు నిలబడి అది విష ప్రచారం మాత్రమే. జగనన్న లాంటి మనసున్న నాయకుడు ఈ రాష్ట్రానికి చాలా అవసరం. ఎందుకంటే రాజన్న వెళ్ళిన తర్వాత మళ్ళీ రాజన్న రాజ్యాన్ని తీసుకొచ్చి పేద ప్రజలకి అండగా నిలబడుతూ ప్రతి పేద కుటుంబంలో ఈరోజు ఒక పెద్ద కొడుకులాగా వారందరికీ కూడా సర్వీస్ చేస్తున్న ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారని గర్వంగా చెప్పగలను. జగనన్న వెనుక సైనికురాలిగా పనిచేయడం నా అదృష్టంగా భావిస్తున్నాను. సో అలాంటి జగనన్న ఎప్పుడూ బాగుండాలి, ఎప్పుడూ ముఖ్యమంత్రిగా కొనసాగుతూనే ఉండాలి. ఈ పేద ప్రజలు కష్టాలు తొలగి ఆనందంగా ఉండాలి. వారి బిడ్డలు చక్కటి చదువును చదువుకొని చక్కటి స్థాయిలో వాళ్ళు స్థిరపడాలి. అలాగే ఈ రాష్ట్రం ఎప్పుడూ అభివృద్ధి వైపుకు పరుగులు తీస్తూనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అది నచ్చని పచ్చ ఛానళ్ళు ఎన్ని మాట్లాడినా, ఎన్ని నిందలు వేసినా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలే కాకుండా ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళు ఎవ్వరూ కూడా పచ్చ ఛానళ్ళ న్యూస్ను నమ్మరు అనేది ఈ 10 ఇయర్స్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నా ప్రయాణంలో నా మీద వేసిన రాళ్లని, విషాన్ని, దుమ్ముని, బురదని ప్రజలు గమనించారు. వాటన్నిటినీ కూడా తుడిచి నాకు అండగా నిలబడ్డారనేది మీరు గమనిస్తున్నారు. సో పచ్చ ఛానళ్ళ టైం అయిపోయింది. 2024 Jagananna once more. After 2024 ఈ నాన్ లోకల్ పొలిటీషియన్లైన చంద్రబాబు నాయుడు, లోకేష్, పవన్ కళ్యాణ్, షర్మిల గారు మళ్ళీ హైదరాబాద్కే రాష్ట్ర ప్రజలు ప్యాక్ చేస్తారు. సో వారి కుటుంబాలు, వారి ఓట్లు ఎక్కడున్నాయో అక్కడే వీళ్ళు వాళ్ళ జీవితాన్ని గడపాలే తప్ప ఈ ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకి చోటు లేదు. ఎందుకంటే ఎవరికి కూడా ఏపీలో ఉన్న ప్రజల మీద ప్రేమ, అభిమానం లేదు. కేవలం జగనన్న మీద జలసి, జగనన్న మీద కోపం. ఇంత చిన్న వయసులో ఇంత ప్రజాభిమానాన్ని పొంది ఇంత చక్కగా పరిపాలిస్తున్నాడే అని, ఎందుకంటే అనుభవం ఉంది అని చెప్పుకునే చంద్రబాబు నాయుడికి ఈరోజు రాష్ట్రం విడిపోయిన తర్వాత మరి జగనన్న చేస్తున్న సంక్షేమం, అభివృద్ధి చంద్రబాబు నాయుడు చేయలేకపోయాడు. అది చేసిన జగన్ గారి మీద ఏం విషం చిమ్మాలి, ఏ విధంగా ఓడించాలన్న ఆలోచన తప్ప తాను 14 సంవత్సరాల్లో ప్రతి కుటుంబానికి ఇది చేశాను కాబట్టి నాకేంటి అని అడగటానికి ఏమీ లేదు. అందుకే ఈ విధంగా ఒకటో కృష్ణుడు, రెండో కృష్ణుడు, మూడో కృష్ణుడు, నాలుగో కృష్ణుడు అని హైదరాబాద్ నుంచి రోజుకొకరిని ఆంధ్రప్రదేశ్కి పార్సిల్ చేస్తూ ఇక్కడ జగనన్న మీద విషాన్ని నింపుతున్నారు. కానీ ప్రజలకి చాలా స్పష్టత ఉంది. మొదటి నుంచి ఎవరు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు, ఎవరు ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం పాదయాత్ర చేశారు, ఎవరు ఆంధ్రప్రదేశ్లో ప్రజల కష్టాలు తెలుసుకొని అధికారంలోకి వచ్చాక ఆ కష్టాల్ని దూరం చేస్తూ ఆ కుటుంబాల్ని ఏ విధంగా సంతోషంగా, సంతోషాలు నింపే విధంగా పరిపాలిస్తున్నారు అనేది ప్రజలకు తెలుసు. కాబట్టి జగనన్నని వీళ్ళెవ్వరూ ఏం చేయలేరు. నిన్ననే మీరు చూస్తుంటారు, భీమిలీలో మీటింగ్ చూసారా? సింహం ఎన్నికల సమరానికి సిద్ధమైంది. ఆ సింహం పూరించిన శంఖారావానికి ఇప్పటికే ప్రతిపక్షాలకు అన్ని తడిసిపోయి కూసాలు కదిలిపోయి ఉంటాయి. ఇప్పటి వరకు ఇద్దరిని అనౌన్స్ చేసుకున్నారు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్. ఇంకా 173 ఈ లోపల ఎన్ని గొడవలు ఎన్ని కొట్లాట్లు అవుతాయో మాకైతే తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి జిల్లాలో కూడా ఈరోజు క్యాండిడేట్స్ని అనౌన్స్ చేసుకొని హ్యాపీగా ఎన్నికల ప్రచారానికి బయలుదేరారు. మరి అలా ఎందుకు మాట్లాడారో నాకైతే తెలియదు. కానీ మరి గతంలో పెద్దిరెడ్డి అంకుల్ దేవుడు, నాకు రాజకీయంగా ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, నన్ను గెలిపించారని వాళ్ళే చెప్పారు. సో మరి ఇలా ఈరోజు అలా ఎందుకు మాట్లాడుతున్నారో కూడా వాళ్ళే చెప్పాలి. ఎందుకంటే సీట్ ఇస్తే మంచోడు దేవుడు, ఇవ్వకపోతే దయ్యం అంటే అది కరెక్ట్ కాదు కదా. కొన్నిసార్లు అడ్జస్ట్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే జగనన్న ముఖ్యమంత్రి అయితేనే మనం అందరం కూడా సంతోషంగా ఉండగలం, సుఖంగా ఉండగలం. మనం అంటే ప్రజలు, ప్రజాప్రతినిధులు, అఫీషియల్స్. తెలుగుదేశం పార్టీ ఉంటే దోచుకోవడం, దాచుకోవడం తప్ప ఈ రాష్ట్రం అభివృద్ధి చెందలేదు. రాష్ట్ర ప్రజలకి ఎక్కడా సంక్షేమం, అభివృద్ధి లేదనేది కూడా మనం చూసిన విషయం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసార్లకు పైగా మన పబ్లిక్ మీటింగ్లో చెప్పారు, ఈరోజు మనం చేస్తోంది దుష్ట చతుష్టయం. అలాగే ప్రతిపక్షాలలో ఏ విధంగా నీతిమాలిన రాజకీయాలు చేసే వాళ్ళంతా ఒకటయ్యారో చూడండి. మీరందరూ కూడా వీళ్ళని తరిమి కట్టడంలో నాకు సహాయ సహకారాలు అందించాలని అడిగారు. ఆయన లాస్ట్ 5 years కూడా మీరు చూసుంటారు, ఎవరికైతే ఎమ్మెల్యే ఇవ్వలేకపోయారో, ఎంపీ ఇవ్వలేకపోయారో వారందరికీ కూడా వారి గౌరవం తగ్గకుండా ఎక్కడికక్కడ అకామిడేట్ చేశారు. అంతకుముందు చంద్రబాబు నాయుడు ఎక్కడా చేయలేదు, అంతకుముందు నాయకులు ఎవరు చేయలేదు. ఎమ్మెల్సీలు కానీ, కార్పొరేషన్ చైర్మన్లు కానీ ఎంతోమందికి క్యాబినెట్ హోదాలు కూడా కల్పించింది మీరే చూశారు, మీ పేపర్లలో రాశారు. కాబట్టి ఈరోజు నాకు సీట్ ఇవ్వలేదు అంటే పార్టీ మీద దుమ్మెత్తిపోయటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మనకి ఎమ్మెల్యే సీట్ ఇచ్చినప్పుడు కూడా ఎవరికో తీసేస్తేనే కదా మనకిస్తారు, అప్పుడు వాళ్ళెంత బాధపడి ఉంటారో ఒకసారి ఆలోచించాలి. కాబట్టి పార్టీ బాగుండాలి, జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి అవ్వాలి, ఖచ్చితంగా ప్రజలు సంతోషంగా ఉండటానికి మనమంతా కూడా సపోర్టివ్గా ఉండాలని అందరినీ కోరుకుంటున్నాను.
ఇంద్రధనుస్సులోని రంగులు, పట్టులోని స్వచ్ఛత, స్వచ్ఛమైన జరీతో కళా నైపుణ్యం కలిగిన వారిచే స్వంత మగ్గాలపై తయారు చేయబడిన వివాహ పట్టు చీరలు కంచి నుంచి నేరుగా మీ కంచి కామాక్షిలో విశాలమైన పట్టు చీరల విభాగం. వేల రకాల పట్టు చీరలతో, కొత్త రంగులతో అతి తక్కువ ధరలకే మీ ఇంట వివాహాన్ని మధుర జ్ఞాపకాలుగా ఉండేలా పట్టు వర్ణాల కొలువు కాంజీవరం పట్టు సారీస్.
Dharmavaram tissue saris, pen Kalamkari, digital పట్టు సారీస్, ప్యూర్ జార్జెట్ పట్టు సారీస్, వైవిక పట్టు, కామాఖ్య పట్టు, రాజవంశ పట్టు, రాగసూత్ర పట్టు, వసుదైక పట్టు, అక్షయ పట్టు, వైదిక పట్టు సారీస్ తో వైభవంగా ఆహ్వానిస్తోంది మీ కంచి కామాక్షి. చుడిదార్స్, గాగ్రాస్, లెహెంగాస్, వెస్ట్రన్ వేర్ కలెక్షన్లతో విచ్చేయండి Kanchi Kamakshi, Magunta layout, mini bypass, Nellore.